ఒక నిమిషం. రాజకీయాలకు అతీతంగా బుడమేరు ఆపరేషన్ చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. బుడమేరు ప్రవహించేటటువంటి ప్రాంతాల్లో ఆక్రమణ గురి అయినటువంటి వారు ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాటిని మొత్తం కూడా హైదరాబాద్లో హైడ్రా మాదిరిగా వాటన్నిటిని తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో CPI రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి, రామకృష్ణ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ చేసి దాదాపు 6 నెలలుగా వస్తూ ఉన్నది. దానిపైన ముందు ప్రమాదం జరిగిన తర్వాత దానికి తాత్కాలికమైనటువంటి చర్యలు చేపట్టడం కాదు, దీర్ఘకాలికమైనటువంటి ఉపయోగపడేటటువంటి దీర్ఘకాలికంగా ప్రమాదాలను నివారించేటటువంటి పద్ధతిలో బుడమేరు ఆక్రమణ తొలగించేటటువంటి దానికోసం పటిష్టవంతమైనటువంటి వాల్ నిర్మాణం చేసేటటువంటి దానికోసం చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐగా డిమాండ్.